తెలంగాణ రాజకీయాల్లో కీలక ఘట్టానికి రంగం సిద్ధమవుతోంది. మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని కాంగ్రెస్ నాయకులు పదే పదే టార్గెట్ చేస్తున్న క్రమంలో కేసీఆర్ సుదీర్ఘ విరామం తర్వాత కీలక రాజకీయ పోరాటానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. మొన్ననే కాంగ్రెస్ని నాలుగు గంటల పాటు చెడుగుడు ఆడుకున్న కేసీఆర్ ఇప్పుడు అదే ఆట అసెంబ్లీలో ఆడబోతున్నారు. వచ్చే వారంలో ప్రారంభమయ్యే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. సుదీర్ఘ కాలం తర్వాత మళ్లీ యాక్టివ్ అయిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనబోతున్నట్లు సమాచారం. ఈ అంశంపై బీఆర్ఎస్ అధికారిక ప్రకటన వెలువరించింది. ఎర్రవల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమైన ఆయన డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతానని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఈ వార్త ఆసక్తిని రేకెత్తిస్తోంది. ప్రతిపక్ష నేతగా మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెడితే కేసీఆర్ తన వాగ్దాటితో అధికార కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెడతారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుపై చర్చ జరిగింది. సమావేశంలో నేతలతో పలు అంశాలపై చర్చించారు. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రజల్లోకి వెళ్లి బహిరంగ సభలు నిర్వహించాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. వచ్చే సోమవారం నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ వేదికగా నీటి విషయంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. తెలంగాణ నీటి హక్కులను పరిరక్షించుకునే బాధ్యత బీఆర్ఎస్ పైనే ఉందని, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను బోర్డు పరిధిలోకి తీసుకురావటాన్ని కేసీఆర్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయని, ఈ విషయాన్ని ప్రజలకు బలంగా వివరించాలని కూడా ఆయన ప్లాన్ చేస్తున్నారు. మళ్లీ ఉద్యమ తరహాలో పోరాటాన్ని సాగించాలని, కేవలం విమర్శలకే పరిమితం కాకూడదని కేసీఆర్ చెబుతున్నారు. బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తున్నాయని అంటున్నారు. తెలంగాణ ద్రోహుల అసలు రంగు బయట పెడతాం అంటున్న కేసీఆర్ కేవలం బీఆర్ఎస్ మాత్రమే ప్రాంతం కోసం కొట్లాడుతుందని ప్రజలకు తెలియచేసే ప్లాన్ చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. తెలంగాణ ద్రోహుల అసలు రంగు బయట పెడతామని ఇటీవల కేసీఆర్ చేసిన హెచ్చరికలు రాబోయే రోజుల్లో రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా మారతాయి అన్న అభిప్రాయానికి కారణంగా మారాయి. ఇక కేసీఆర్ అసెంబ్లీకి వస్తున్నారన్న సమాచారం బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త జవసత్వాలు నింపింది.